ఈ వీడియోలో మనం అధిక దిగుబడినిచ్చే కదిరి లేపాక్షి పద్దెనిమిది పన్నెండు వేరుశెనగ రకం గురించి తెలుసుకుందాం. రైతులు పంటలు పండించాలంటే అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పెట్టుబడి పెరగడం మరియు ఫలసాయం తగ్గడంతో ఎంతోమంది రైతులు అనాసక్తితోనే వ్యవసాయాన్ని నెట్టుకొస్తున్నారు. ఈ పరిస్థితిని మార్చాలంటే వ్యవసాయంలో నూతన మార్పులు చేపట్టాల్సిన అవసరం ఉంది. వ్యవసాయంలో చీడపురుగుల సమస్య ఎక్కువగా ఉంటుంది. దీనిని అరికట్టడానికి శాస్త్రవేత్తలు కొత్త రకాలను అందుబాటులోకి తీసుకురావాల్సి ఉంది. ప్రస్తుతం చీడపీడలను మరియు భిన్న వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడగలిగే రకాలు అందుబాటులోకి వచ్చాయి. మన దేశంలో సాగయ్యే నూనె గింజల్లో వేరుశెనగ ప్రధానమైనది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరుశెనగ సాగు విస్తృతంగా సాగుతుంది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో వేరుశెనగను ఎక్కువగా సాగు చేస్తుంటారు. ఈ ప్రాంతంలోని వాతావరణ పరిస్థితులు మరియు నేల స్వభావం వేరుశెనగ సాగుకు అనుకూలంగా ఉంటాయి. రైతులు వీటిని వినియోగిస్తే అధిక లాభాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో వేరుశెనగ సాగుకు అనుకూలమైన రకాన్ని కదిరి వ్యవసాయ పరిశోధనా స్థానం రూపొందించింది. ఈ పరిశోధనా సంస్థ కదిరి పద్దెనిమిది పన్నెండు అనే పేరుతో కొత్త రకాన్ని అభివృద్ధి చేసింది. ఈ రకం ఆ ప్రాంత రైతులకు అనువుగా ఉంటుంది. ఈ కదిరి రకానికి ఎన్నో రకాల ప్రత్యేకతలు ఉండడంతో ఆ ప్రాంతంలోని ఎంతోమంది రైతులు దీనిని సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రకం అధిక దిగుబడినివ్వగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ప్రతి మొక్కకు దాదాపు వంద నుంచి నూట యాభై వరకు కాయలు కాసే అవకాశము ఉంది. ఈ రకాన్ని సాగు చేయడం ద్వారా రైతులు దాదాపు నలభై ఐదు నుంచి యాభై క్వింటాల వరకు దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. కదిరి విత్తనం చీడపీడలను సమగ్రవంతంగా తట్టుకుంటుంది. కాబట్టి రైతులకు పెట్టుబడి భారం కొంతవరకు తగ్గుతుంది. ఈ రకాన్ని సాగు చేసే రైతులు పంటకాలం మొత్తంలో ఒక్కసారి పురుగుల మందును పిచికారీ చేస్తే సరిపోతుంది. భిన్న వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడగలగడం, చీడపీడలను తట్టుకోవడం మరియు దిగుబడి అధికంగా ఉండడంతో ఎంతోమంది రైతులు ఈ రకాన్ని సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఎంతోమంది రైతులు కదిరి పద్దెనిమిది పన్నెండు రకాన్ని సాగు చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కదిరి విత్తనం ధర క్వింటాల్కు రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఒక ఎకరంలో వేరుశెనగ సాగు చేయడానికి రైతులకు సుమారు పదిహేను వేల వరకు ఖర్చు అవుతుంది. అన్ని యాజమాన్య పద్ధతులు సరైన పద్ధతిలో పాటిస్తే ఎకరానికి లక్ష రూపాయల వరకు ఆదాయం వస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కదిరి వేరుశెనగ రకాలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రైతులచే విస్తృతంగా సాగు చేయబడుతున్న రకాలుగా చెప్పబడుతున్నాయి. కదిరి ప్రాంతంలోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు ఇతర వ్యవసాయ పరిశోధనా కేంద్రాల ద్వారా అభివృద్ధి చేయబడిన ఈ రకాలు అధిక దిగుబడి, రోగ నిరోధకత, మంచి నాణ్యత కలిగిన తైలం శాతం వంటి లక్షణాలతో ప్రసిద్ధంగా ఉంటున్నాయి. అయితే ఇంకొన్ని ప్రధానమైన కదిరి వేరుశెనగ రకాలు చూసుకుంటే కదిరి ఆరు ఈ రకం అధిక దిగుబడిని ఇస్తుంది, తక్కువ కాల వ్యవధిలో తయారవుతుంది. కదిరి తొమ్మిది ఇది నలభై ఎనిమిది నుంచి యాభై శాతం వరకు నూనె శాతం కలిగి ఉంటుంది మరియు పొడిబారిన నేలలకు అనుకూలంగా ఉంటుంది. కదిరి హర్ష దీని గింజలు మెత్తగా ఎక్కువ నూనె శాతం కలిగి ఉంటాయి. కదిరి లక్ష్మి ఈ రకం అధిక దిగుబడిని ఇస్తుంది. ప్రధానంగా నూనె ఉత్పత్తికి అనుకూలం. రైతులు తమ అవసరాలకు అనుగుణంగా ఈ రకాలను ఎంపిక చేసుకున్నట్టయితే వేరుశెనగలో మంచి దిగుబడులు పొందగలరు. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే మన రెండు తెలుగు రాష్ట్రాలలో వేరుశెనగ సాగు విస్తృతంగా సాగుతుంది. అనంతపురం జిల్లాలో వాతావరణ పరిస్థితులు మరియు నేల స్వభావం వేరుశెనగ సాగుకు అనుకూలంగా ఉంటాయి. వేరుశెనగ సాగుకు అనుకూలమైన రకాన్ని కదిరి వ్యవసాయ పరిశోధనా స్థానం కదిరి లేపాక్షి పద్దెనిమిది పన్నెండు పేరుతో కొత్త రకాన్ని అభివృద్ధి చేసింది. ఈ రకంలో ప్రతి మొక్కకు దాదాపు వంద నుంచి నూట యాభై వరకు కాయలు కాసే అవకాశం ఉండి దాదాపు నలభై ఐదు నుంచి యాభై క్వింటాల్గా దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. భిన్న వాతావరణ పరిస్థితులను తట్టుకొని నిలబడగలగడం, చీడపీడలను తట్టుకోవడం మరియు దిగుబడి అధికంగా ఉండడంతో ఎంతోమంది రైతులు ఈ రకాన్ని సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కదిరి విత్తనం ధర క్వింటాల్కు రెండు వేల రెండు వందల రూపాయలుగా ఉంది. ఒక ఎకరంలో వేరుశెనగ సాగు చేయడానికి రైతులకు సుమారు పదిహేను వేల వరకు ఖర్చు అవుతుంది.